బరువు తగ్గడానికి ఏదేదో చేసేస్తూ ఉంటామండి. డైటింగ్ చేస్తాము, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, వాకింగ్ చేస్తాము, కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, టైం కూడా కుదరదు. మరి ఏం చేయాలి weight loss అవ్వాలి అంటే తింటూనే, అంటే మనం అన్ని రకాల ఫుడ్ తీసుకుంటూనే, ఇంట్లో ఎటువంటి ఎక్సర్సైజులు వాకింగ్లు ఏమీ లేకుండా నేను బరువు తగ్గిపోవాలి అనుకునే వాళ్ళకి ఈ చిట్కా అయితే బాగా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా అంటే ఇప్పుడైతే నేను చెప్తున్నాను వినండి. బ్లౌజ్ పీసెస్తో అలాగే వాడని ఉప్పుతో, కల్లుప్పు అండి, సాల్ట్ కాదు, కల్లుప్పుని తీసుకోండి. అలాగే కాటన్ పీసెస్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటిని ఎలా చేసి మనం ఈ weight loss అవ్వాలో చెప్తాను చూడండి. అదేంటి కాటన్ క్లాత్తో వాడని ఉప్పుతో ఎలా మనం weight loss అవుతామా అని అంటున్నారా? నిజమేనండి, ఇది ఖచ్చితంగా నిజమన్నమాట. వెయిట్ పెరిగిపోవటానికి కారణం ముఖ్యంగా మన పొట్ట దగ్గర, అలాగే హ్యాండ్స్, తొడలు, అలాగే వీపు వెనుక భాగంలో వెయిట్ అనేది బాగా పెరిగిపోతుందన్నమాట. అవి మీరు ఎంత వాకింగ్ చేసినా పొట్ట ముందు తొందరగా తగ్గుతుంది, కానీ మిగతా పార్ట్స్ అనేవి తగ్గటం చాలా కష్టం. కానీ ఇప్పుడు నేను చూపించే ఈ టిప్ పాటిస్తే కనుక మీకు కావాల్సిన పార్ట్ని ఈజీగా తగ్గించుకోవచ్చు, ఎటువంటి డైట్ లేకుండా, ఎక్సర్సైజ్ లేకుండా, వాకింగ్ లేకుండా. ముందుగా ఎవరికైతే ఫ్యాట్ ఉందో వాళ్ళ నడుము కొలతని ఇలా తీసుకోవాలండి. తీసుకొని నడుము కొలత వచ్చేసి థర్టీ వన్ ఉంది. థర్టీ వన్ నడుము కొలత. ఇప్పుడు దానికోసం ఇక్కడ నేను కాటన్ క్లాత్ అయితే పరుచుకున్నాను. దాని ఇప్పుడు థర్టీ వన్ కదా నడుము లూజు, కానీ ఇక్కడ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకొని థర్టీ ఫోర్ దాకా తీసుకున్నాను అనమాట. అంటే నడుం రౌండ్ తీసుకున్నాను, ఎందుకంటే థర్టీ వన్ ఉంటే త్రీ ఇంచెస్ మనకి ఖర్చు కావాలన్నమాట. అందుకని థర్టీ వన్ దాకా తీసుకోవాలి. ఇప్పుడు నడుం లూజ్ అయితే తీసుకుందాం. పొడవు ఎంత తీసుకోవాలి అంటే నడుం లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్, పొడవు వచ్చేసి పద్దెనిమిది తీసుకోవాలండి. పద్దెనిమిది ఇంచెస్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా తీస్తే ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆ పీస్ని వీడియోలో చూపించినట్టు ఇటు చివర అటు చివర ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇటు చివర ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. అదేవిధంగా ఇటు చివర కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఆ తర్వాత దీన్ని ఇలా వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకోవాలి. మధ్యకి ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి కరెక్ట్గా. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకున్న ఇటు చివరికి ఇటు చివరికి ఇలా మార్కింగ్ చేసుకోండి. టూ ఇంచెస్ పొడవున్న గీతల్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అటు సైడ్ మార్కింగ్ చేశాం కదా, ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేశాను. ఇక్కడ ఏంటంటే ఈ క్రషెస్ అనేది కుట్టుకోవాలన్నమాట. టూ ఇంచెస్ వెడల్పున్న క్రషెస్ తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు ఈ ప్లేసెస్లో పెట్టి కుట్టుకోవాలి.
ఆ తర్వాత ఆ క్లాత్కి అటు చివర కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ లైన్ కూడా కుట్టేసేయాలి. అటు అటు చివరకు కూడా నేను క్రషెస్ అనేది కుట్టేశాను. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఈ క్లాత్ పొడుగున మనం గడిగడిగా ఇలా మధ్యకి సెవెన్ ఇంచెస్కి సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా కుట్టుకోవాలి. అలా మార్కింగ్ చేసిన ప్లేసెస్లో ఈ చివరి కూడా ఒక కుట్టు వేయండి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ వేసాం కదా, ఇప్పుడు మార్కింగ్ చేసిన ప్లేస్లో కూడా వేయాలి. ఇదే విధంగా ప్రతి ఒక్క సెవెన్ ఇంచెస్కి మనం కుట్లయితే వేసుకోవాలి. ఇప్పుడు సెవెన్ ఇంచెస్కి వేసాను కదా, ఇలా ఇలా మనకి ఒక పాకెట్ లాగా రావాలన్నమాట. ఇప్పుడు ఇలా మధ్యకి మడిస్తే ఇక్కడ ఒక లైన్, అలా ఎన్ని వస్తే అన్నీ స్టిచ్ వేసేసుకోవాలి. అన్ని పాకెట్స్ రెడీ అవ్వాలన్నమాట. ఇది ఈ పద్ధతి చాలా పాత పద్ధతి అండి. ఉప్పు కాపరం అనేది పిచ్చి వాపులు చాలా బాగా తగ్గిస్తుంది. ముఖ్యంగా weight loss అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి మంచి టిప్ అనమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి. ముఖ్యంగా మనకి బాడీ దగ్గర సీటు దగ్గర కానీ, హ్యాండ్స్ దగ్గర కానీ, పొట్ట దగ్గర కానీ వాపులుగా ఉంటాయి. వెయిట్ లా వెయిట్ బాగా పెరిగిపోయిన వాళ్ళకి అలాంటి వాపు కనీసం వన్ వీక్లో తగ్గిపోతుంది. మీరు హీట్ అనేది చూసుకొని పెట్టుకోవాలి, మరీ కాలిపోయేది పెట్టుకోకుండా చూసుకోండి. ఏంటి ఇంతకీ ఏం పెట్టుకుంటాము అని అంటున్నారా? అదేనండి, ఉప్పు బాగా వేయించుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను పాకెట్స్ అయితే కుట్టేశాను చూడండి. ఎన్ని పాకెట్స్ వస్తే అన్ని కుట్టుకోవాలంటే నేను ప్రతి ఒక్క సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను కదా, మూడు లేదా నాలుగు వస్తాయి అన్నమాట. తర్వాత ఇదిగోండి ఇక్కడ కల్లుప్పు అయితే తీసుకున్నాను. ఈ కల్లుప్పుని బాగా వేడి చేయాలి. పొయ్యి మీద పెట్టి, ఖాళీ బాండి పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉప్పుని వేయించాలి. మనం ఎంత ఎంతసేపు వేయించాలంటే మనం వేడిని తట్టుకునే తట్టుకోగలిగేంతసేపు వేయించాలి. ఉప్పుతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. పిచ్చి వాపులు ఖచ్చితంగా తగ్గిస్తుంది. ఖచ్చితంగా తగ్గిస్తే అలాగే వెయిట్ పెరిగిపోయి ఒక ప్లేస్ మనకి ఒక ప్లే ఒక్కొక్క ప్లేస్ ఉబ్బినట్టుగా లేదా పొంగినట్టుగా కనపడుతుంది. అటువంటి కొవ్వుని ఈజీగా కరిగించే గుణం కేవలం ఉప్పుకు మాత్రమే ఉంది. మీరు ఎటువంటి సర్జరీలు చేయించుకోక్కర్లేదు, ఎటువంటి స్టీమ్స్ పెట్టుకోక్కర్లేదు. ఇది ఒక్కటి చేసి చూడండి, వన్ వీక్ కల్లా మీకు తేడా అనేది కప కనపడుతుంది. ఇక్కడ బాండీలో ఉప్పు అయితే వేసి నేను బాగా ఫ్రై చేస్తున్నాను, అంటే బాగా వేడి చేస్తున్నాను. మినిమం ఒక టూ మినిట్స్ దాకా వేడి చేశాను, సరిపోతుంది. ఇది ఎప్పటిదాకా ఉంటుంది అంటే మనం బాడీ మీద డైరెక్ట్గా పెట్టుకోము. ఆ క్లాత్ ఇప్పుడు నేను ఇందాక కుట్టి రెడీ చేశాను చూడండి, ఆ క్లాత్లో వేసుకొని పెట్టుకోవాలి. ఒక కాపరం పెట్టుకుంటాం చూడు, అలా పెట్టుకోవాలి.
మీరు ఇంకా బాగా మంచి రిజల్ట్స్ రావాలంటే బాడీకి నూనె అప్లై చేయండి. నూనె అంటే ఏ నూనె అప్లై చేయాలి అంటే కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, లేదా ఆవ నూనె అప్లై చేసుకోవచ్చు, లేదా నువ్వుల నూనె అప్లై చేసుకొని ఈ ఉప్పుతో కాపురం పెట్టుకోండి. ఖచ్చితంగా గ్యారంటీ మీరు weight loss అవుతారు. ఒకరోజు చేస్తే సరిపోదండి, మీరు కరెక్ట్గా ఒక వన్ వీక్ చేయండి. కానీ ఈ కాపురం పెట్టుకునేటప్పుడు ముఖ్యంగా మీరు వాటర్ అనేది బాగా తీసుకోవాలి. మూడు నుంచి నాలుగు లీటర్ల దాకా, అంటే ఉదయం ఆరింటి కాడ నుంచి నైట్ ఆరింటి లోపు ఈ ఫోర్ లీటర్స్ కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే ఈ ఉప్పు కాపురం పెట్టేటప్పుడు బాడీ హీట్ అవుతుంది. హీట్ అయితేనే మనకు కొవ్వు అనేది కరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వాటర్ తీసుకుంటేనే బాడీ అనేది నార్మల్ స్టేజ్లో మనకి కంట్రోల్లో బాగుంటుందన్నమాట. ఇక్కడైతే నేను ఈ పాకెట్స్లా కుట్టాను కదా క్లాత్తో, వాటిల్లో ఈ వేడి చేసిన ఉప్పుని ఇలా వేసేస్తున్నాను. మొత్తం నేను ఇక్కడ ఉప్పుని ఒక అర కేజీ దాకా తీసుకున్నానండి, సరిపోతుంది. చెప్పాను కదా ఆయిల్ మసాజ్ చేసుకొని ఆ తర్వాత ఉప్పు కాపురం పెడితే మీకు మంచి రిజల్ట్స్ అయితే చాలా వస్తాయండి. ఇక్కడ నేను ఒక్కొక్క పాకెట్లో మినిమం ఒక ఐదు గరిటెల దాకా ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు చెప్పాను కదా మనకి చల్లారటానికి చేయి కాలింది మా అమ్మాయికి, అందుకే చేయి ఇదిలిచ్చుకుంటుంది అనమాట. ఈ ఉప్పు చల్లారంటే ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఫైవ్ మినిట్స్ దాకా మనం ఈ ఉప్పుతో కాపురం అంటే ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను. మనం క్లాత్ల మీదే పెట్టుకోవాలి, లేదు ఈ వేడి అనేది కొద్ది కొద్దిగా తగ్గుతుంటుంది కదా, అప్పుడు క్లాత్ తీసి కూడా, అంటే ఇప్పుడు మనం బట్టల మీదే నేను పెట్టి చూపిస్తాను. మీరు డైరెక్ట్గా కూడా పెట్టుకోవాలంటే మీకు చూసుకోవాలి, హీట్ చూసుకొని పెట్టుకోండి, ఖచ్చితంగా weight loss అవుతారు. అలాగే కొవ్వు కూడా చాలా చక్కగా కరిగిపోతుంది అనమాట. పిచ్చి వాపులు అయితే ఇంక చెప్పక్కర్లేదు, చక్కగా కరిగిపోతాయి. ఇక్కడైతే వీటిల్లో ఉప్పు అనేది చక్కగా నింపేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు నింపిన ఈ క్లాత్ని వీడియోలో చూపించినట్టు పొట్ట చుట్టూ కానీ, లేదా మనకి తొడల చుట్టూ కానీ, ఎక్కడ మనకి వాపు కానీ, పిచ్చి పిచ్చి వాపు కానీ, లేదా ఫ్యాట్ ఎక్కువగా ఉంది అన్న ఇది కానీ ఉంటే అక్కడ ఆ ప్లేస్లో దీన్ని ఇలా చక్కగా పెట్టుకోవాలన్నమాట వీడియోలో చూపించినట్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.
మళ్ళీ ఇట్లా ఇట్లా కాలుతున్నట్టుగా.